నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టం అమలైన తర్వాత కువైటీ ప్రజల్లో మార్పు వచ్చింది. ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. మే రెండు వేల ఇరవై ఐదులో కొత్త ట్రాఫిక్ చట్టాన్ని అమలు చేయడం వల్ల దాని యొక్క ఫలితాలనైతే కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది. కెమెరాల ద్వారా గుర్తించబడిన ఉల్లంఘనలు ఎనభై మూడు శాతం తగ్గాయని చెప్పేసి, గతంలో వంద శాతం వస్తూ ఉంటే ఇప్పుడు ఆ యొక్క ఉల్లంఘనలు ఎనభై మూడు శాతం తగ్గి పదిహేడు శాతానికి పరిమితమయ్యాయి. మే రెండు వేల ఇరవై నాలుగులో మనం చూసుకుంటే ఒక లక్ష అరవై ఎనిమిది వేల రెండు వందల ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదైతే మే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. సీటు బెల్టు మరియు ఫోన్ మాట్లాడుతూ ఉన్న ఉల్లంఘనలకు సంబంధించి డెబ్బై ఏడు శాతం ఉల్లంఘనలు అయితే తగ్గాయి. మే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మనం చూసుకుంటే ఎనభై తొమ్మిది వేల నూట యాభై మూడు ట్రాఫిక్ ఉల్లంఘనలు జరిగితే మే మే రెండు వేల ఇరవై ఐదులో ఇరవై రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఆ యొక్క ట్రాఫిక్ ఉల్లంఘనలు తగ్గాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మరణాల సంఖ్య యాభై ఐదు శాతం తగ్గింది. ఎందుకంటే కొత్త ట్రాఫిక్ చట్టం అమలు చేయడం ద్వారా కువైట్లోని చాలామంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం తగ్గించారన్నమాట. ముఖ్యంగా ప్రాణ నష్టం తగ్గింది. ఇదైతే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రోడ్డు ప్రమాదాల కారణంగా ఇరవై రెండు మంది మరణిస్తే మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేవలం రోడ్డు ప్రమాదాల కారణంగా పది మంది మాత్రమే మరణించారని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లందరూ ట్రాఫిక్ చట్టాలను పాటించి డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.